Naidupeta పట్టణంలో తుమ్మూరు గ్రామంలో వెలిసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కరిమాణిక్య స్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా సోమవారం స్వామివారి రథోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో ఈ బ్రహ్మోత్సవ వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. స్వామివారి రథాన్ని గ్రామ పురవీధుల్లో లాగుతూ గోవింద నామస్మరణలు చేయడంతో పురవీధులు గోవింద నామస్మరణలతో మారుమ్రోగాయి. భక్తులు స్వామివారి రథం ముందు తమ మొక్కులు తీర్చుకునేందుకు కొబ్బరికాయలు, కర్పూర హారతులు పట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
మనం ఇది వెళ్ళిపోయిన వెంటనే పరిగెత్తిపోలేం మనం ఈ సందులో వెళ్ళిపోదాం.